ఆలే చుట్టారా నీకు? ఏంది మా కోడలు యూపీలో ఉంటున్నారా అంటే ఈడ నిలబడది వాడికో సర్ది పెట్టుకొని వచ్చింది.
బాయికాడిపోతుంది.
బైకాడిపోతాను ఎప్పుడే నీకు ఎక్కించిన నేనేమో.
నువ్వు ఎంతమ్మా వెంకటమ్మను పోసుకున్నావు, నీ కాడనే అనుకో.
వెంకటమ్మ, నేను, నగసైదమ్మ, నచ్చి నలుగురము.
ఫోను నీ కాడ లేదా? ఈమెదో ఎత్తలేదు.
ఇంటినే పెట్టి వచ్చింది తేలే.
ఉండవా? ఏమున్నాయా లేవా?
వండలే ఓనుకులేంది వండ
ఇక్కడ పోయేది నిన్నే.
ఆ నువ్వు వచ్చింది, ఆమె పోయింది.
నువ్వేడిపోయినావు నిన్న?
నేను బయట పోతుంటే అది పోతుంటే నేను ఎక్కిందే.
సర్ది పెట్టుకొని పోతున్నా గడిగా పోతారని
గడిపోయిపోతుందంటే ఈమె.
పోనన్నా మాదే ఉంది పోస్తే అనుకో చాలు. మందికి పోయి అడిగింది ఎండకు.
ఏ ఆ పిల్ల
ఆ ఇప్పుడు కాశవాళ్ళ రావని కూడా గడిపిక రా పోయా రాని దొరాల. నేను రాను నా చేత కాదు,
నేను ఏం చేయమని ఓరాల గడిపోయినా ఏడన్నా పావా పడ్డ గబ్బడిపోయా.
ఏమో మరి సస్తున్నాం. అవును నాకు చేసేవా ఏం పోతుంది?
మరి ఏం చేస్తా?
నేను రానన్నా. ట్రాన్స్ఫర్ కూడా విక్తారంటే ఇప్పుడు నలభై ఏళ్ళు ఆ ఒక్క మొగోడు వస్తాడు అటు. పొలాలు ఎండిపోతట్టు కాలిపోయింది.
ఏమిస్తే ఏమిస్తే
ఇప్పుడు పొలాలు పొట్ట మీదనే
బామ్మ ఎండకు చేస్తుంది దేవకమ్మ.
నేను నేనైతే ఇంటికానే ఉన్నా, ఇల్లు దులుపుకున్నా, బండలను కడుగుతాను చూస్తున్నా.
ఇంకా నా పానం కోలుకోలేదు ఇంకా ఎండ చిన్న కొడతలేదు ఎండ.
బండలు కడుగుతాను, ఏం చేస్తాయి? రేపు ఆదివారం
రేపు ఆదివారం ఎక్కడుంది?
ఫోన్ చేస్తే ఎత్త లేదమ్మా అన్నది.
నేను నేను కూడా ఒక మనిషిని పెట్టుకొని ఇల్లంతా దింపి కడిగిస్తా.
సైడ్ ఏం చేస్తావు? తమాటుగా కూల తీసుకొని పట్టుకున్నాను. ఏం చేస్తావు?
ఐదు వందలు.
నీ నెంబర్ ఈ నెంబర్ తను కస్తలేదు. ఏమైంది నీ నెంబరు? ఈ మధ్య
ఇప్పుడు ఇప్పుడు ఎంతమందికి కలిసింది యాదమ్మ గారు చెప్పు. నేను ఒక వంద మందికి వేసిన ఇప్పుడు.
కచ్చిందా తమ్మి? ఈ చిన్నమ్మది నెంబరి నాకు రాసి కొత్తడు ఏముంది పోతుంది.
పైసలు వేసినవా చెల్లులా?
వేస్తేనే చేసిన నేను నేర్చుగా
నేను చెల్లు వచ్చిన ఆడేసి వచ్చిన ఏది పని లేదు కదా, పని లేనప్పుడు ఏమో ఫోన్ చేద్దాం.
నేను రెండు వందలు వేసిన
అరే ఈ దేవకమ్మ నెంబర్ ఇంట్లో కొట్టురా,
పని ఉంటే నీకు చెప్పుతునే, పని లేదు ఏం చెప్పాలా?
నెంబరు రాసి తమ్మి.
ఇంట్లో కొట్టు.